హలో ఫ్రెండ్స్, సెలవు రోజు వీకెండ్ వచ్చిందంటే మనలో చాలామందికి ఒకే ఆలోచన వస్తుంది కదా, ఏదైనా ప్రదేశానికి వెళ్ళి కాస్త రిలాక్స్ అవ్వాలి. రోజంతా office pressures, traffic, mobile, meetings ఇవన్నీ మనకు టెన్షన్ మాత్రమే ఇస్తాయి. కానీ ప్రకృతి ఒడిలో ఒక్కరోజు గడిపితే మనసే మారిపోతుంది. అందుకే ఈరోజు మనం మాట్లాడుకుందాం హైదరాబాద్ నుంచి ఒక్కరోజులో వెళ్ళి తిరిగి వచ్చే అద్భుత టూరిస్ట్ స్పాట్స్. లక్నవరం సరస్సు ప్రకృతిలో సొగసు. హైదరాబాద్ నుంచి సుమారు 220 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్నవరం సరస్సు ఇది నిజంగా స్వర్గంలా ఉంటుంది. చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో బ్లూ వాటర్, రోప్ బ్రిడ్జ్ మీదుగా నడిచేటప్పుడు మనకు సినిమాల ఫీల్ వస్తుంది. ఇక్కడ కయాకింగ్, బోటింగ్, లేక్ క్రాసింగ్ లాంటివి చేస్తూ రోజంతా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. పక్కనే ఉన్నటువంటి బోగత జలపాతం కూడా తప్పకుండా చూడాల్సిందే. శామీర్పేట్ లేక్ సిటీకి దగ్గరలో ప్రశాంతత. సికింద్రాబాద్ నుంచి కేవలం 20 కిలోమీటర్లు మాత్రమే. ఇక్కడ జింకలు, పార్కులు, జింకలు, నెమళ్ళు, పక్షులు అన్నింటినీ దగ్గరగా చూడొచ్చు. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఇక్కడ కూర్చుని సైలెంట్గా ఆ నేచర్ సౌండ్ వినటం ఒక అనుభవం. డిండి ప్రాజెక్టు శ్రీశైలం దారిలో ఓ అందమైన విరామం. హైదరాబాద్ నుంచి 108 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డిండి ఇది సైలెన్స్కి, నేచర్కి సింబల్ లాంటిది. ఇక్కడ ట్రెక్కింగ్, బ్యాక్ వాటర్ బోటింగ్ చేస్తూ మనసు ప్రశాంతంగా అవుతుంది. శ్రీశైలానికి వెళ్ళేవారు చాలామంది ఇక్కడ ఒక గంట ఆగి ఫోటోలు తీసుకుంటారు. నిజంగా cute spot. Kondapochamma reservoir camping లవర్స్కు స్వర్గం. సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రదేశం హైదరాబాద్కు కేవలం 50 కిలోమీటర్లు మాత్రమే. ఇక్కడ వాతావరణం సూపర్గా ఉంటుంది. క్యాంపింగ్, బార్బిక్యూ, మ్యూజిక్ నైట్ ఇలా ఫ్రెండ్స్తో వెళ్ళినటువంటి వాళ్లకు పక్కా ట్రిప్ ప్లేస్ ఇది. Ananthagiri Hills నేచర్ ప్రేమికులకు పరవశం. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అనంతగిరి ఇది ఒక ట్రెక్కింగ్ ప్యారడైజ్. ఇక్కడ పచ్చని కొండలు, గాలి సువాసనలు మూడ్ని పూర్తిగా రీసెట్ చేస్తాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పద్మనాభ స్వామి ఆలయం కూడా పవిత్రమైన చోటు. కీసరగుట్ట ఆధ్యాత్మిక మరియు నేచురల్ కలయిక. కీసరగుట్ట అంటే కేవలం దేవాలయం కాదు, ఒక సుందరమైన నేచర్ హబ్. చెరువులు, పచ్చదనం, వ్యూ పాయింట్స్ ఇవన్నీ కలిపి ఇది కుటుంబంతో వెళ్ళదగిన ప్రదేశం. ఇక్కడ ఉదయం సూర్యోదయం మిస్ కాకండి. రాచకొండ కోట చరిత్ర, సాహసం కలయిక. యాదాద్రి భువనగిరి జిల్లాల్లో ఉన్నటువంటి ఈ కోట 14వ శతాబ్దానికి చెందింది. ట్రెక్కింగ్ చేయడానికి బెస్ట్ స్పాట్. కోట పైకి ఎక్కితే చుట్టూ ఉన్నటువంటి ఆకుపచ్చని దృశ్యం మనసు దోచుకుంటుంది. శ్రీశైలం పవిత్రతతో పాటుగా ప్రకృతి అందం. హైదరాబాద్ నుంచి సుమారుగా 5 గంటల డ్రైవ్. కృష్ణానదిపై ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు జల విద్యుత్ శక్తికి గుండె. మల్లికార్జున స్వామి ఆలయం, భ్రమరాంబాదేవి ఆలయం మనసుకు ప్రశాంతత ఇస్తాయి. ఇక్కడ నది వ్యూ, గాలి, వాన, కొండల దారులు నిజంగా మాయలాగా ఉంటాయి. నల్లమల అడవులు సాహస ప్రియులకు డ్రీమ్ ప్లేస్. హైదరాబాద్ నుంచి 219 కిలోమీటర్లు. ఇక్కడ క్యాంపింగ్, మౌంటైన్ హైకింగ్, బోన్స్పైర్ ఏది చేసినా కూడా అదిరిపోతుంది. నల్లమల్ల అడవుల్లో ఒక్కరాత్రి గడిపితే మీరు జీవితాంతం మర్చిపోలేరు. థీమ్ పార్కులు కుటుంబం మొత్తం సరదాగా ఓఆర్ఆర్ చుట్టూ ఉన్నటువంటి Wonderla, Dream Valley, Escape Adventure Park, Wild Water లాంటి ప్లేస్లు పిల్లలు పెద్దలు అందరికీ సరదా. రోజంతా water rides, thrill games, music. ఇది కూడా ఒక్కరోజు ట్రిప్కే పర్ఫెక్ట్. కండ్లకోయ ఆక్సిజన్ పార్క్ మరియు బొటానికల్ గార్డెన్స్ ఇవి సిటీ శివార్లలోనే ఉన్నటువంటి నేచర్ పార్కులు. కండ్లకోయలోని 75 ఎకరాల్లోని 50,000 చెట్లు. ఇక్కడ walking trails, yoga space, bird park, పక్కా ఫ్యామిలీ స్పాట్. కొత్తగూడ బొటానికల్ గార్డెన్ కూడా అంతే అందంగా ఉంటుంది. ఇలా చూస్తే మన హైదరాబాద్ చుట్టూ ఎంత అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయో తెలుస్తుంది కదా. ట్రిప్ అంటే ఎప్పుడూ పెద్ద ప్రణాళికలు కావాలి అని కాదు, కేవలం ఒక రోజు, ఒక గ్యాస్ ట్యాంక్, ఒక కెమెరా చాలు. ప్రకృతి మనకు అందించేటటువంటి ఆనందం వర్ణించలేనిది. కాబట్టి ఈ వీకెండ్ మీరు ఏ స్పాట్కి వెళ్తున్నారు? కింద కామెంట్లో చెప్పండి. చివరిగా, జీవితం చిన్నది కానీ జ్ఞాపకాలు సృష్టించుకోవడానికి సరిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఇలాంటి Hyderabad travel secrets మిస్ కాకండి.